గత ప్రభుత్వం కుదుర్చుకున్న ఒప్పందాల మేరకు అంగన్వాడీలకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాల్సిందేనని A P Anganwadi workers and helpers union demand చేసింది. రెండు వేల ఇరవై మూడులో నలభై రెండు రోజుల పాటు సుదీర్ఘకాలం సమ్మె చేసిన తరువాత గత ప్రభుత్వం కుదుర్చుకున్న ఒప్పందాల మేరకు అంగన్వాడీలకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాల్సిందేనని A P Anganwadi workers and helpers union C I T U అనుబంధం డిమాండ్ చేస్తుంది. ఈ సందర్భంగా రాష్ట్ర నాయకురాలు why baby రాణి మాట్లాడుతూ, అప్పుడు సమ్మె విరమణ చేసిన డిసెంబర్ పన్నెండవ తేదీన కూటమి ప్రభుత్వానికి గుర్తు చేయడానికి శుక్రవారం రాజమహేంద్రవరం సబ్ కలెక్టరేట్ వద్ద ధర్నా చేపట్టామని అన్నారు. పదకొండు డిమాండ్లను గత ప్రభుత్వం ముందుంచగా పదకొండు అంగీకరించారని, కనీస వేతనాల విషయాన్ని తరువాత చేస్తామన్నా నెరవేరలేదని అన్నారు. ఆ తరువాత అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం అంగన్వాడీలపై పనిభారం పెంచడమే తప్ప వారి సమస్యలను పట్టించుకున్న పాపాన పోలేదని ధ్వజమెత్తారు. కనీస వేతనం ఇరవై ఆరు వేలు, సంక్షేమ పథకాలు అమలు, గ్రాట్యుటీ అమలుకు గైడ్లైన్స్, వేతనంతో కూడిన medical leave, free school pre school పిల్లలకు తల్లికి వందనం అమలు చేసే వరకు తమ పోరాటం ఆగదన్నారు. రాష్ట్ర నాయకురాలు మాణిక్యాంబ, సిపిఎం జిల్లా కార్యదర్శి టి అరుణ్, ఐద్వా జిల్లా నాయకురాలు టి తులసి, ఇతర నాయకులు కరి రామకృష్ణ, పవన్ తదితరులు పాల్గొన్నారు.
ఐసిడిఎస్ బడ్జెట్, ఐసిడిఎస్ బడ్జెట్, అంగన్వాడీలకు వేతనాలు, అంగన్వాడీలకు వేతనాలు పెంచాలి, రద్దు చేయాలి లేబర్ కోడ్లను, రద్దు చేయాలి లేబర్ కోడ్లను, రద్దు చేయాలి లేబర్ కోడ్లను.
రద్దు చేయాలి, రద్దు చేయాలి,
పాలసీని అమలు చేయాలి, గ్రాట్యుటీ పాలసీని అమలు చేయాలి, గ్రాట్యుటీ పాలసీని.
A P Anganwadi workers and helpers union ఇవ్వాలి. సాయంత్రం సమయంలో పిల్లలకు స్నాక్స్ ఇవ్వాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇచ్చేంత వరకు ఇచ్చేంత వరకు ప్రభుత్వం మండు వైఖరి. జిందాబాద్ జిందాబాద్ A P Anganwadi workers and helpers and helpers union చేయాలి. ప్రీ స్కూల్ బలోపేతం చేయాలి. ప్రీ స్కూల్ బలోపేతం చేయాలి. ప్రీ స్కూల్ బలోపేతం ఇవ్వాలి. ప్రీ స్కూల్ పిల్లలకు అమ్మఒడి ఇవ్వాలి. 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 గ్రాట్యుటీ ఇవ్వాలి.
ఆ రోజు ఇచ్చిన పదకొండు డిమాండ్స్లో పది డిమాండ్స్ మాత్రమే ప్రభుత్వం అంగీకరించింది. జీతాలు కనీస వేతనాలు ఇరవై ఆరు వేలు ఇవ్వాలని చెప్పేసి ప్రథమ డిమాండ్ అయిన కనీస వేతనాలని ప్రక్కన పెట్టి ఆనాడు ఉన్న వైసీపీ ప్రభుత్వం ఆ జీతాల్ని జూలై నెలలో యూనియన్ లీడర్లు కూర్చోబెట్టి ఆమోదయోగ్యమైన జీతాలు ఇస్తామని చెప్పేసి మినిట్స్లో రాయడం జరిగింది. అయితే తర్వాత వచ్చిన టీడీపీ కూటమి ప్రభుత్వం మమ్మల్ని అసలు పట్టించుకోకుండా ఈ రోజు వరకు కూడా వచ్చి రెండు సంవత్సరాల కాలం అవుతున్నప్పటికీ కూడా ఇప్పటి వరకు జీతాల విషయం పట్టించుకోకుండా అంగన్వాడీల మీద పని భారం పెంచుతూ అనేక యాప్లను తీసుకొస్తూ నెట్ ఇవ్వకుండా ఫోన్లు ఇవ్వకుండా ఈ విధంగా ఇప్పటి వరకు ఇబ్బంది పెట్టిన పరిస్థితి. అయితే ఆగస్టులో సెల్ ఫోన్లు పని చేయట్లేదు కాబట్టి వెనక్కి తిరిగి ఇచ్చి నెల రోజుల పాటు మొత్తం వర్క్ అంతా నిలిపివేసిన పరిస్థితుల్లో ఈరోజు ఫైవ్ జీబీ ఫోన్లు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం ఫోన్లు ఇచ్చి పని ఒత్తిడిని అయితే పెంచడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈరోజు డిసెంబర్ పన్నెండు సమ్మె ప్రారంభించిన ఈ రోజుని ఒకసారి ప్రభుత్వానికి గుర్తు చేస్తా ఉన్నాము. కనీస వేతనాలు ఖచ్చితంగా అమలు చేయాలి అంగన్వాడీలకి. లేని పక్షంలో భవిష్యత్తులో ఇంకా వివిధ రకాలుగా కార్యక్రమాలు చేసి ఒత్తిడి తీసుకొస్తామని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. ఎట్టి పరిస్థితుల్లోనూ కనీస వేతనాలు అమలు చేయాలి. అమలు చేయని పక్షంలో మేము వేరే కార్యక్రమాలు కూడా తీసుకుని ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తామని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.